Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో నేను కొన్ని ఫ్లవరింగ్ ప్లాంట్స్ కూడా వేసానండి. టెర్రస్ గార్డెన్లో లాస్ట్ ఇయరే వేసాను. అవి ఏ ఫ్లవరింగ్ ప్లాంట్స్ ఉన్నవి ఏంటి అన్నది వీడియోలో షేర్ చేస్తాను. ఇది చూస్తున్నారు కదా, శంకు మొక్క అండి. మనం ఎక్కువగా బ్లూ కలర్లో శంకు పూలను చూస్తూ ఉంటాం కదా, ఇది చాలా రేర్ అండి. ఇది వైట్ కలర్లో వచ్చింది. శంఖం పూలు చాలా రకాలు ఉంటాయి. అందులో మనం బ్లూ కలర్ చూస్తూ ఉంటాం, ఇది వైట్ కలర్ అనమాట. ఇది శివుడికి చాలా ఇష్టం అండి ఈ ఫ్లవర్స్ అంటే. అండ్ ఇది బ్లూ కలర్ ప్లాంట్ కూడా వేసానండి, అంటే బ్లూ కలర్లో వచ్చే ఫ్లవరింగ్ ప్లాంట్ ఇందులోనే వేసాను. ఈ ప్లాంట్ వేసి 1.5 ఇయర్ అవుతుంది. సీడ్స్ చూస్తున్నారు కదా ఈ విధంగా వచ్చాయో. మనం పాట్ మిక్స్ చేంజ్ చేసుకుంటూ ఉంటే సరిపోతుందండి ఇయర్లీ వన్స్. ఈ విధంగా ఫ్లవర్స్ అనేవి ఎక్కువగా వస్తాయి. అన్నీ చూస్తున్నారు కదా, ఇది కంటైనర్లో వేసింది. ఇది నిత్యమల్లి అండి. మనకి నిత్యము మల్లెపూలు అన్నవి పూస్తూ ఉంటాయి ఈ మొక్కకి. ఇది నేను 3G cutting అన్నది చేశాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా 3G cutting చేసుకోవడం వల్ల మనం ప్లాంట్స్ అన్నవి స్టెమ్స్ ఎక్కువ వస్తాయి, అలాగే ఫ్లవర్స్ కూడా ఎక్కువ వస్తాయండి. అండ్ ఇదేనండి బంగారు పూల మొక్క. చూస్తున్నారు కదా ఎంత బాగుందో, ఎల్లో కలర్లో. ఇది గోల్డెన్ ఫ్లవరింగ్ ప్లాంట్ అంటారు. ఇది ఎక్కువగా మనం విలేజెస్లో చూస్తూ ఉంటాము. నాకు ఈ ఫ్లవరింగ్ అంటే చాలా ఇష్టం, అందుకని ప్లాంట్ తీసుకొచ్చి వేసుకున్నాను చిన్న కంటైనర్లో. డైలీ 3 ఫ్లవర్స్ అనేది పూస్తుందండి. మీలో ఎంతమందికి ఫ్లవరింగ్ ప్లాంట్ అంటే ఇష్టము, ఈ ఫ్లవర్స్ అంటే ఇష్టమో నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ ఇందులో రెయిన్ లిల్లీ కూడా ఉంది. అండ్ చూస్తున్నారు కదా, ఇది వచ్చి మల్లి మొక్క అండి. ఇది ప్రీవియస్ వీడియోలో పోస్ట్ చేశాను, ఏ విధంగా కేర్ తీసుకోవాలి ఏంటి అన్నది. చూస్తున్నారు కదా, మొగ్గలు అయితే వస్తున్నాయి. అండ్ ఈ టమాటో ప్లాంట్ అండి, లాస్ట్ ఇయర్ వేసిన టమాటో ప్లాంట్స్ అనమాట ఇవి. ఇంకా హార్వెస్ట్ చేస్తున్నాను, దానికోసమనే ఇందులో పోస్ట్ చేశాను. ఇది 1.5 ఇయర్ అవుతుంది ఇది కూడా అండి. థర్మాకోల్ బాక్స్లో ఏ విధంగా పెట్టాలి ఈ ప్లాంట్స్ అన్నవి కూడా పెట్టాను. చూస్తున్నారు కదా ఎంత హెల్తీగా ఉందో. టమాటోస్ కూడా నాటు టమాటో ప్లాంట్స్ అండి ఇవి. ఒకసారి మాత్రమే సాయిల్ మిక్స్ వేసుకుని ప్లాంట్స్ పెట్టానండి, ఏ విధమైన ఫెర్టిలైజర్స్ కూడా యూస్ చేయలేదు. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. మనం ఆర్గానిక్గా పండించుకునే వెజిటేబుల్స్ అండి, హెల్త్కి చాలా మంచిది. మనం చిన్న ప్లేస్ ఉన్నా కూడా వెజిటేబుల్ ప్లాంట్స్ ఏ విధంగా పెట్టుకోవాలి అన్నది నేను నెక్స్ట్ వచ్చే వీడియోస్లో పోస్ట్ చేస్తాను. అండ్ ఇది వచ్చి సత్యనారాయణ పూల మొక్క, లేదు అంటే can lily అని కూడా పిలవచ్చండి. ఈ మెట్ట తామర అని కూడా పిలుస్తారు. దీన్ని ఒక ప్లాంట్ తీసుకొచ్చి వేసానండి. చూస్తున్నారు కదా ఎన్ని మొక్కలు వచ్చాయో. ఇది యాక్చువల్గా నేను ఎందుకు పోస్ట్ చేశాను అంటే చాలా చిన్న థర్మోకోల్ బాక్స్లో పెట్టానండి ఇది, దానికోసమనే ఇది కూడా పోస్ట్ చేస్తున్నాను. చూడండి చాలా చిన్నదనమాట, ఉన్న థర్మోకోల్ బాక్సుల్లో ఇది చిన్న ప్లాంట్.
అండి చూస్తున్నారు కదా, ఇది వచ్చి కనకాంబరం మొక్క అండి. ఇది నాటు కనకాంబరం అంటాం కదా, అది. ఈ కనకాంబరం మొక్కల్లో కూడా చాలా కలర్స్ ఉంటాయి. ఇది వచ్చి నాటు కనకాంబరం, మనం పువ్వుల్లో వేసి కట్టుకుంటాం కదా అవన్నమాట. ఇది నర్సరీ నుంచి తీసుకొచ్చా అండి. నేను చాలా చిన్న ప్లాంట్ తీసుకొచ్చాను. చూస్తున్నారు కదా, 3G కటింగ్తో మనం ఈ విధంగా ప్లాంట్ గ్రోత్ అనేది బాగా వచ్చింది అండ్ ఫ్లవర్స్ కూడా స్టార్ట్ అయ్యాయండి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్.